హాయ్, హలో, నమస్తే, welcome back to our channel నా ప్రపంచం. అందరూ ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాము. అలానే మీరందరూ కూడా చాలా చాలా బాగుండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉన్నానండి. అయితే ఎక్కడికి ప్రయాణము అనుకుంటున్నారు కదూ, ఇంకెక్కడికండి, ఇంకా కార్తీక మాసం వచ్చిందంటే దేవుళ్ళే దేవుళ్ళు, దర్శనాలే దర్శనాలు, చక్కగా శివుణ్ణి దర్శనం చేసుకోవచ్చు అని చెప్పి ఏ గుడికి వెళ్దాము అని చెప్పి కార్తీక మాసం వచ్చేటప్పుడు ఫస్ట్ రోజే మేము ఆలోచించుకున్నామండి. అయితే చాలామంది ముత్యాల వెళ్దాము, కోటిలింగాల దర్శనం చేసుకుందాము, వేదాద్రి వెళ్దాము, అలా ఇటు వెళ్ళి అన్ని దర్శనాలు చేసుకుందాము అని చెప్పి ఒక అందరం కూర్చొని మాట్లాడుకుంటూ ఉండేసరికి కొంతమంది ఇటు వెళ్ళొచ్చామండి, అటు వెళ్ళొచ్చామండి అన్నారండి. నలుగురిని కలుపుకుంటూ వెళ్ళాలి కదండి మనం. పెద్దవాళ్ళు చెప్పారు కదా, దేవుడి దగ్గరికి ఎక్కడికైనా వెళ్తున్నప్పుడు పది మందిని కలుపుకొని వెళ్తూ ఉండాలి అన్నారు కదా. పెద్దల మాట చద్దిమూటండి, చక్కగా ఉంటుందన్నమాట. అలా చక్కగా పది మందిని ఏంటండి, పది మంది అనుకున్న వాళ్ళు పాతిక మందిని కలుపుకున్నామండి చక్కగా అందరం కలిసి. సరే, ముత్యాలంటే ఇందులో చాలామంది దర్శనం చేసుకొని వచ్చాము అన్నారు. అయితే మేము అనుకున్నాము, మరి సరే దర్శనం చేసుకున్నాం అన్నాం కదా, దర్శనం చేసుకుని గుడికి వీళ్ళందరినీ తీసుకెళ్ళి చక్కగా శివయ్యని చూపించాలని చెప్పి నేను అనుకున్నానండి. అంటే నేను ఆ శివాలయానికి రెండు మూడు సార్లు వెళ్ళి దర్శనం చేసుకొని వచ్చానమాట. ఇంకా చక్కగా నేను మరి మళ్ళా పలానా చోట ఈ శివలింగం ఉంది, చక్కగా అక్కడ దర్శనం చేసుకుందాము, స్వయంగా వెలిసిన శివాలయము ఏమంటారు అంటే అందరూ కూడా నా మాట చక్కగా విన్నారండి. వెళ్దామండి ఓకే అన్నారు. ఇంకా మేము పౌర్ణమి దాకా కొంచెం అడావుల్లో ఉన్నాం కాబట్టి పౌర్ణమి అయిన తర్వాత మొదలుపెట్టామండి. ఇంకా ఇది మొత్తం కూడా మా గ్రామం అన్నమాట. ఇంకా అమ్మపాలని మొత్తం కూడా అటుపక్క ఇటుపక్క మొత్తం వీడియో తీస్తూ ఉన్నామండి. మేము అందరం ఎక్కామన్నమాట. ఎర్లీగానే ఏడింటికల్లా వచ్చేసండి అంటే అందరూ వచ్చారు. చక్కగా ఎక్కేసి ఇంకా అందరికీ హాయ్ బాయ్లు చెప్పుకుంటూ చక్కగా దర్శనానికైతే బయలుదేరాము. ఇంకా ఈ దర్శనము అంతా కూడా మీకు అక్కడ అభిషేకము, దర్శనము, మేము ఎలా వచ్చాము, ఎలా వెళ్ళాము, ఎంత సందడిగా ఉన్నాము, అందరినీ కలుపుకొని వెళ్ళిన దారి వేరుగా ఉంటుందండి. మనం ఒక్కళ్ళము వెళ్ళిన దారి వేరు ఉంటుంది. చక్కగా అందరినీ కలుపుకొని అందరితోటి ఉండి అందరూ తిన్నారా తినలేదా ప్రతి ఒక్కరిని కూడా గమనించుకుంటూ వస్తూ వస్తాం కాబట్టి అలా మా జర్నీ అంతా కూడా సక్సెస్ అన్నమాట. అలా జరుగుతుందన్నమాట మొత్తం కూడా. ఇంకా ఇక్కడ చాలా కబుర్లు చెప్పుకుంటూ కూర్చున్నాము. కానీ గాలి వాయిస్ ఇక జర్నీ కదండి ఎక్కువ ఉండేసరికి నేను ఆ మాటలన్నీ కూడా మ్యూట్లో పెట్టవలసి వచ్చిందనమాట. అందుకోసమే అక్కడ జరిగిన విశేషాలన్నీ కూడా పూస గుచ్చినట్లు నేను ఇంకా వీడియో చెప్తూ ఉంటే మీకు అర్థమవుతుంది కదండి. పూస గుచ్చినట్లయితే మొత్తం విషయాలు మీకు క్షుణ్ణంగా చెప్తానండి. ఆగండి ఆగండి, మళ్ళీ మేము వంట కూడా మేమే చేసుకుందాం అనుకున్నామండి. ఎందుకంటే అంతటి పుణ్యక్షేత్రానికి వెళ్తున్నాం కదా, చక్కగా మా వంట మేమే చేసుకుందామని చెప్పి అన్ని గిన్నెలు కూడా ప్రిపేర్ చేసుకున్నామండి. దానికి కావాల్సిన సామాన్లు అన్నీ కూడా చక్కగా సర్దుకున్నాము. అందరము కూడా తలా ఒక పని, ఈ సర్దే కార్యక్రమాలు కూడా అందరం తలా ఒక పని చేసుకొని చక్కగా సర్దేసుకున్నామండి. ఇంకా అక్కడికి వెళ్ళిన తర్వాత కూడా వంట వార్పు ఇవన్నీ కూడా మేమే చేసుకుందాం అనుకున్నాము. ఇంకా ఫస్ట్ దర్శనానికి వెళ్ళటము, దర్శనం అయిన తర్వాత ఇంకా వచ్చిన తర్వాత అక్కడ అడవి ప్రాంతం అండి, కట్టెలకి కొదవే ఉండదన్నమాట. చక్కగా కట్టెల పొయ్యి పెట్టుకొని చక్కగా ఎంత మంది అయినా కానీ వంట చేసుకొని చక్కగా భోజనాలు చేసి రావచ్చండి. అక్కడ ఇదంతా నాకు తెలిసిన విషయం అంతా కూడా వీళ్ళందరికీ నేను చెప్పడం జరిగింది. చక్కగా వీళ్ళు అట్లానే అన్ని సర్దటము, ఇంకా అక్కడ కోనేరు ఉంది కానీ నీళ్ల వసతి ఉంటేనే స్నానం చేద్దాము, లేకపోతే నీళ్లు చల్లుకుందాము కోనేరులో అనేసరికి వీళ్ళు కూడా ఒక్కొక్క జత బట్టలు అయితే పెట్టుకోవడం జరిగిందండి. ఇలా మా జర్నీ అంతా కూడా అమ్మపాలెం స్టార్ట్ అయిపోయిందండి. ఇంకంటే మెయిన్ రోడ్డు మీదకి వచ్చేసాము. ఇది వైరా రోడ్ అనమాట. ఇంకా ఇక్కడ వైరా రోడ్ అంటే సత్తుపల్లి ఏరియాకి అనమాట ఇప్పుడు మేము వెళ్ళేది. విఎం బంజర, వంగా ముత్యాల బంజర అంటారు కదండి, వంగా ముత్యాల బంజర దాటేసి సత్తుపల్లికి యువతలు అనమాట, వంగా ముత్యాల బంజరకి అవతల అనమాట. ఇంకా మా జర్నీ అంతా కూడా ఇలా స్టార్ట్ అయిపోయిందనమాట. ఇంకా ఇందులో మళ్ళీ కొంతమంది అనుకున్నాం కదా, మరి మెడిసిన్స్ వేసుకునే వాళ్ళు ఉన్నారు కాబట్టి వైరా దాటిన తరువాత కానీ లేదా తల్లాడ దాటిన తర్వాత కానీ మరి టిఫిన్స్ అండి మనం అన్నీ ఆలోచించాలండి. పుణ్యం పుణ్యమే, కానీ పుణ్యస్థలానికి వెళ్తున్నప్పుడు కూడా మన ఆరోగ్యాన్ని మనం అక్కడికి వెళ్ళి మరి దేవుని దర్శనం చేసుకొని వచ్చిన దా దాకా ఓపికలు ఉండాలి, చక్కగా దర్శనం చేసుకోవాలి, ఇవన్నీ ఉండాలి. కాబట్టి మనం మెడిసిన్స్ వేసుకునే వాళ్ళకి చక్కగా టిఫిన్ కూడా చేద్దురుగానంటే సరే వైరా అనేసరికి ఏడున్నర అవుతుంది కాబట్టి టైము, చక్కగా మనము ఇంకొంచెం అవతల తల్లాడ ఆ టైంలో అక్కడికి వెళ్ళిన తర్వాత చక్కగా టిఫిన్ చేద్దాము అని చెప్పి ఇలా అయితే అందరం అనుకున్నామండి. కొంచెం పొద్దున పూట ఏదన్నా ఇంట్లో బయలుదేరే ముందు ఏదన్నా తిన్న వాళ్ళు ఉంటేనేమో వాళ్ళు మేము చేయమండి అన్నారు. ఇంకా చేయని వాళ్ళు మాత్రం అందరూ కూడా చక్కగా ఒక హోటల్ చూసుకొని టిఫిన్స్ చేద్దామని చెప్పి ఇలా మా జర్నీ అయితే స్టార్ట్ అయిపోయిందండి. చక్కగా కబుర్లు చెప్పుకుంటూ ఎక్కంగానే కబుర్లు మొదలుపెట్టామండి. ఇంకెక్కడెక్కడ బోలెడు కబుర్లు అనమాట. ఈ జర్నీలు ఎవరెవరు ఏ జర్నీకి వెళ్ళారు ఏంటని చెప్పి వాళ్ళు చక్కగా చెప్తూ ఉంటే అన్నీ కూడా ఆలకించుకుంటూ చక్కగా మనం చెప్పేది వాళ్ళు కూడా వింటూ ఉన్నారు. ఇలా మా జర్నీ అంతా కూడా ఇట్లా మన చుట్టాలతోటే కాదండి, అప్పుడప్పుడు కూడా ఫ్రెండ్స్ని ఇలా మన మన దగ్గర ఉండే వాళ్ళనండి, ఆప్యాయంగా ఉండే వాళ్ళందరినీ కూడా చక్కగా ఎక్కడికన్నా సరే పుణ్యక్షేత్రాలకు కానీ ఇంకేదన్నా మనకి వాళ్ళు కూడా చూడాలన్న ప్లేస్లు ఉంటాయి కదండి, అవి మనం చెప్పి చక్కగా తీసుకువెళ్తూ ఉండాలన్నమాట. అలా నాకు ఇష్టము. ఇలా అయితే ఇంకో ఇక్కడ ఎయిట్ కల్లా మేము తల్లాడ వచ్చేసామండి. ఇక్కడ ఈ టిఫిన్ దగ్గర చాలా బాగుంటుందటండి. టిఫిన్ బాగుంటుంది కరెక్టే, అక్కడ చేస్తుంది కూడా స్వాములు అనమాట. చక్కగా మాకు అనిపించింది మనము దర్శనానికి వెళ్తున్నాము, ఎక్కడో అక్కడ ఇక్కడ కాకుండా చక్కగా స్వాములు చేస్తున్న ఫుడ్ని అయితే మాత్రం ఇక్కడ చక్కగా టిఫిన్ చేశాము. ఇరవై మందిలో కూడా ఏ ఒక్కళ్ళు కూడా ఫుడ్ బాగుండలేదు అన్న మాట లేదండి. అంత చక్కగా చేశారు వాళ్ళు టిఫిన్స్ అన్ని. ప్రతి టిఫిన్ కూడా చాలా బాగుంది. మేము తిన్న అందరం కూడా చక్కగా ఉంది టిఫిన్ అని అయితే.